మీరేమన్నా అడుగుతారా?
అడగండి తల్లి, ఏదో ఒకటి అడిగితే తెలుస్తుంది.
మీరేమన్నా అడుగుతారా?
ఇప్పుడు ఈ మీరు చెప్పిన సాధన కింద నాడీ విధానానికి ఏమైనా సంబంధం ఉందంటారా?
ఇదిగో అమ్మ.
నాడితో కూడుకున్నదే కదా ఇది. మీకు 72,000 నాడుల్లో ఉండేటువంటి ప్రాణాన్ని, 16,000 ధాతువుల్లో ఉండేటువంటి ప్రాణాన్ని, ఆపాదమస్తకం మీ శరీరంలో ఉన్న కోట్లాని కోట్ల మిలియన్ల అణువుల్లో ఉండేటువంటి ప్రతి ధాతువులో ఉండేటువంటిది ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తిని అంతటిని అంటే ఒక 10 లీటర్ల పాలు ఒక కుండలో మరగబెట్టి అందులో తోడు వేసి అది పెరుగైన తర్వాత అందులో కవ్వం తిప్పి పెట్టి తిప్పితే దానిలో మరుగు మిళితమై ఉండేటువంటి వెన్న బయటకు వస్తుంది. వస్తుందా?
వస్తుంది.
అలా వచ్చినటువంటి వెన్నను నిప్పుల మీద పెడితే ఘృతం అవుతుంది.
నెయ్యి అవుతుంది.
ఆ ఘృతంలోని ఒత్తి వేసి అంధకారంలో పెడితే అక్కడ వెలుతురుని ప్రసాదిస్తుంది. ఎలా వచ్చింది అది?
పాలు.
చూసారా? ఆ పాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆవు నుంచి వచ్చింది. ఆవు ఎక్కడి నుంచి ఇచ్చింది? అది గడ్డి తినిచ్చింది. చూసారా? అది తిన్నదేమో గడ్డి, మనకిచ్చినటువంటి తెల్లటి పాలు.
చిన్న పాలు. పాలు.
ఆ పాలల్లో ఉండేటువంటి తేమ అంటే కొవ్వు. నెయ్యి అంటే అర్థం ఏంటి? కొవ్వు. ఆ పాలల్లో ఉండేటువంటి కొవ్వు శాతాన్ని చిలికితే అది బయటపడుతుంది. ఆ బయటపడేటువంటి దాన్ని మళ్ళీ వేడి చేస్తే ఘృతం అవుతుంది. అందులో ఒత్తేసి వెలిగిస్తే అక్కడ ఉండేటువంటి చీకటిని తొలగిస్తుంది. చాలామంది అవివేకులు ఏమనుకుంటారంటే, మనది మాంస శరీరం కదా, ఈ శరీరం అంతా మాంసమే కదా, పైన తోలు కప్పింది కదా, లోపల నరాలు దుమ్ములు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇందులో ఆ యొక్క ఆత్మజ్యోతిని ఎలా దర్శిస్తాం, జ్యోతి ఎలా వస్తుంది అని వికట ప్రశ్నలు వేస్తారు
చాలామంది.
కదా. మరి పాలల్లో ఎలా ఉందా గుణం?
అంగీకరించారు.
అలాగనే ఉంది ఇందులో కూడా. మీరు అధోముఖమైపోయినటువంటి పైనుంచి కిందకు వచ్చినటువంటి ఈ యొక్క ప్రాణాన్ని మరల వెనక్కి తీసుకెళ్లేటువంటి సాధనలో ఇవన్నీ జరుగుతాయి. ఊర్ధ్వమూల అధశ్శాఖ
ప్రయత్నిస్తారు.
అశ్వత్థం ప్రాకురవ్యయం చందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవేత్త అని భగవద్గీత చెప్తుంది.
అంటే ఒక మామిడి చెట్టును తీసుకుందాం, లేదంటే ఒక నేరేడు చెట్టును తీసుకుందాం. వేళ్ళు ఎక్కడుంటాయి?
భూమిలో ఉంటాయి.
భూమిలో ఉంటాయి. మరి మనకు వేళ్ళు ఎక్కడుంటాయి? మనకి వేళ్ళు ఉన్నాయి.
నాడీ విధానం.
నాడీ విధానమే వేళ్ళు.
నాడీ విధానం.
ఎక్కడున్నాయి అవి?
శరీరంలో పైన.
పైన ఉన్నాయి. చెట్టుకేమో భూమిలో కిందన ఉన్నాయి, మనకేమో మీ నెత్తి మీద ఉన్నాయి. పై ఊర్ధ్వమూల అధశాఖ అంటే నీ ఊర్ధ్వంలో నీ మూలం ఉంది. అస్వస్థం ప్రాకురవ్యయం. అశ్వత్థం అని చెప్తారు. అశ్వత్థం అనే పదానికి అర్థమే లేదు. అశ్వత్థం కాదు, అస్వస్థం. అశ్వం స్వస్థత కలిగి ఉందనుకోండి, అంటే అది ఎప్పుడు స్వస్థత కలిగే ఉంటుంది. కాలు బుద్ధి, తోకు బుద్ధి, శరీరము బుద్ధి, చెవు బుద్ధి, బొర్రు బుద్ధి,
మొత్తం పనిచేస్తూనే ఉంటారు.
మొత్తం పనిచేస్తుంది. నాలుగు కాళ్ళ మీద కూడా సమానంగా నుంచోలేదు. అది నుంచోలేకపోవడం కాదు, నుంచోదు, ఒక కాలు పైకి పెడదు. అశ్వం. అస్వస్థం అంటే రావి చెట్టు.
రావి చెట్టు.
రావి చెట్టు అశ్వత్థ వృక్షం కాదు, అస్వస్థ వృక్షం.
అస్వస్థ వృక్షం.
అంటే అస్వస్థం అంటే స్వస్థత లేకుండా ఉంటుంది. అది ఎప్పుడు కొమ్మన్నా ఊగుద్ది, రెమ్మన్నా ఊగుద్ది, చివరికి అవేమీ లేకపోతే ఆకన్నా ఊగుతుంది.
పైన
మీరు కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి, వెళ్ళి రీసెర్చ్ చేయండి వెళ్ళి.
అది కరెక్టే గురుగారు.
గాలి లేని చోట కనీసం ఆకు కూడా కదలని మిగతా చెట్ల దగ్గర ఈ చెట్టు ఉంటే ఒక ఆకైనా ఊగుతుంది. అందుకు మహాత్ములు అస్వస్థం, దానికి స్వస్థత లేదు ఆ చెట్టుకి. ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేద వేద. అంటే మీ వేర్లు మీ మెదడులో ఉన్నాయి. మీకు మూలం మెదడు. ఆ మెదడు నుంచి ఇది ట్రాన్స్ఫర్. ఈ ఐక్యూ కిందన చిన్న మెదడు కిందన ఇక్కడ ట్రాన్స్ఫర్ ఉంది. ఈ ట్రాన్స్ఫర్ నుంచి కిందనికి వెనక నుంచి మొత్తం ఇవంతా కూడా వేర్లు అంటే నరాలు ఆపాదమస్తకం ఉన్నాయి. అందులో ఏ ఒక్క నరంలో మీకు బ్లడ్ ప్రెషర్ లేకపోతే, అంటే సర్క్యులేషన్ లేకపోతే ఆ పక్కంతా చచ్చిపడిపోతుంది. మనకు బ్రెయిన్ రెండు భాగాలుగా ఉంటుంది. సెంటర్లో గాడి ఉంటుంది, గాడి.
ఉంటుందండి.
యువతల right side brain, left side brain. ఈ రైట్ సైడ్ బ్రెయిను ఆడినంతసేపు ఎడమ ముక్కు పనిచేస్తుంది, శ్వాస ఇక్కడ ఆడుతుంది.
కుడికి ఎడమ పని
లెఫ్ట్ పనిచేస్తే కుడివైపు ఆడుతుంది,
లెఫ్ట్ రైట్ మారుతాయండి.
లెఫ్ట్ రైట్ మారుతాయి. మీకు ఎప్పుడు కూడా రెండు ముక్కుల్లోంచి గాలి వస్తుందని ఎప్పుడు అనుకోవద్దు.
లేదు,
మీకు ఒక రంధ్రంలోంచే గాలి వస్తుంది, ఎప్పుడు ఒక రంధ్రమే ఆడుతుంది. ఏమండి? అలాగా ఒక గడియ కాలం అంటే 2 గంటలన్నర,
2 గంటల 20 నిమిషాలు.
2 గంటలన్నర ఒక పక్క ఆడుతుంది, 2 గంటలన్నర ఒక పక్క ఆడుతుంది. అంటే సూర్యనాడి చంద్రనాడి.
చంద్రనాడి,
సూర్యనాడి ఆడినంతసేపు చంద్రనాడి కామవుతుంది, చంద్రనాడి ఆడినంతసేపు సూర్యనాడి కామవుతుంది.
సూర్యనాడి పనిచేస్తుంది.
చూసారా? మీకు పరమేశ్వరుడు స్వరశాస్త్రం కూడా చెప్పారు,
స్వరశాస్త్రం ఉందండి.
స్వరశాస్త్రం కూడా చెప్పారు. ఆ స్వరశాస్త్రంలో నిపుణుడైన వాడు అంటే జ్ఞాని అయిన వాడు ఈ ఆడుతున్న శ్వాసను పట్టి వాడు ఎప్పుడు సస్తాడో కూడా చెప్పేయచ్చు. ఇక్కడ చెప్పేస్తారు.
ఉగాది నుంచి తీసుకుని చెప్తున్నారండి. ఉగాది నుంచి తీసుకుని చెప్తున్నారండి కాలం.
వాడు భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పగలుగుతారు, వాడు ఎప్పుడు పోతాడో చెప్తారు. అందువలన ఈ నాడి శాస్త్రాన్ని అనుసరించి వాడు చెప్తారు. ఇక్కడ మనకు యోగులు ఏం చెప్పారు? ఈ రెండు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత 1 by 1, 1 by 1 ఆడుతున్నాయి కదా, ఇలా ఆడుతున్నంతసేపు ఆయుక్షీణం జరుగుతుంది.
అవునండి, తగ్గిపోతుంది
1 by 1 ఆడుతున్నంత కాలము మీకు ఆయుక్షీణం, ఆయు క్షీణిస్తూనే ఉంటుంది.
తగ్గిపోతుంది
ఎందుకు తగ్గిపోతుంది? బయటకు పోతుంది అన్నమాట. మీ యొక్క ప్రాణము బయటికి ఖర్చు అయిపోతుంది, వెళ్ళిపోతూ ఉంది.
వెళ్ళిపోతుందండి.
అందుకని దాన్ని ఉద్దేశించే గణపతికి ముక్కు నుంచి అంటే భ్రూమధ్యము నుంచి బొడ్డు దాకా 12 అంగుళాల దూరం ఒక తొండం పెట్టి అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తిప్పుతారు. చివర అంటే కింద అంచు 12 అంగుళాలు, ఆ తిరిగినటువంటి చివర భాగము 10 అంగుళాలు.
12.
అంటే మనం తీసుకునేది 10 అంగుళాలు, విడిచిపెట్టేది
12
12.
12 అంగుళాలు. అంటే ప్రతి శ్వాసలోనూ 2 అంగుళాలు వేస్టేజ్ అయిపోతుంది, ఖర్చు అయిపోతుంది అనమాట. ఆ విధంగా ఆయుక్షేణం 100 సంవత్సరాల ఆయుష్ ప్రమాణం కట్టారు. ఈ 15 శ్వాసలు నిమిషానికి జరుగుతున్న 15 శ్వాసల నుంచి వాడు సాధనలో 3, 4, 3 శ్వాసలకి తగ్గిపోతాడనమాట.
వ్యాస భగవానుడు 240 సంవత్సరాలు బ్రతికాడని చెప్తారు. ఎందుకు బ్రతకడు?
శ్వాసలు ఆగిపోతున్నాయి కదండి, తగ్గించి తీసుకుంటున్నారా?
శ్వాస ఆగిపోతున్నాయి కదా, ఆయుష్ తరిగేది ఆగుతుంది. ఇదండి సైన్సు. అంతేకాని ఏదో మొక్కను పట్టుకుని ఆకేమో ఒకటి పెద్ద ఉంది, ఒకటేమో చిన్నది ఉంది, ఇది ఎందుకు ఇలా ఉంది, ఇది కాదు సైన్స్ అంటే. చూసావా? నీ ఆయుష్ ఏం చేస్తే పెరుగుతుంది, ఏం చేస్తే తరుగుతుంది, ఏం చేయకపోతే ఆగిపోతుంది. కాబట్టి ఈ జరుగుతుండేటువంటి ఈ క్రమం ఏదైతే ఉన్నదో ఆ పైనుంచి కిందకు ఆపాదమస్తకం మొదట ఒకటి, ఆ ఒకటిగా ఉన్నది కిందకొచ్చి మూడు, మూడై ఆ స్థితి నుంచి కిందకొచ్చి నాలుగు, నాలుగు కిందకి వచ్చి ఆరు, ఆరు నుంచి ఇంకా కిందకొచ్చి ఎనిమిది. ఈ ఎనిమిదే అష్టరాగాదులు. ఈ అష్టరాగాదుల్ని కృష్ణుడికి అష్టభార్యులు అని కట్టారు మన మూర్ఖులు. చూసారా? అక్కడి నుంచి కిందకొస్తే 16,000 ధాతువుల్లో ఆ ప్రాణమే సర్దుకుపోయింది. ఈ ప్రాణము ఒకటి, ఆ శక్తి కిందకొచ్చి సత్వరజో తమో గుణాలు మూడయింది.
3 అయింది,
అక్కడి నుంచి కిందకొచ్చి అంతఃకరణ చతుష్టయాలయ్యింది, నాలుగయింది.
4 అయింది,
అక్కడి నుంచి కిందకొచ్చి షడ్వర్గాలయ్యింది.
6 అయింది,
అక్కడి నుంచి కిందకొచ్చి అరిషడ్వర్గాలయ్యింది, అష్టరాగాదులైంది.
8 అయింది.
ఈ అష్టరాగాదులే కృష్ణుడికి అంతరంగ భార్యలట.
అష్టంగా అష్టంగా అంతరంగ భార్య.
మళ్ళీని ఎంత అవివేకం చూసారా? ఆ కథలు మనం విని నిజమనుకున్నాం. అక్కడి నుంచి కిందకొచ్చి 16,000 ధాతువులైంది. అప్పుడు మళ్ళీ 16,000 మంది పిల్లలు అయిపోయారు. ఎంత దారుణం అండి! ప్రతి ఒక్కరు విమర్శించడానికి ఎంత అవకాశంగా ఉందో చూసారా?
ఎంత
ఏమండి, భూమి మీద మానవుడు అన్నవాడు, దేవుడు అన్నవాడు ఎవడైనా 16,000 మంది పిల్లలతో ఉంటారా అండి?
ఉంటుంది?
అక్కడి నుంచి కిందకొచ్చి 72,000 నాడులైంది. 72,000 నాడుల్లోంచి మొత్తం ఆపాదమస్తకం అంతా వ్యాపించి ఉన్నది. ఆ వ్యాపించి ఉన్నదాన్ని కొంచెం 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 కొంచెంగా మీదకు తీసుకువెళ్ళి అది ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడికి తీసుకువెళ్ళడమే యోగం. దాన్నే లయయోగం అని అన్నారు.
లయ.
పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్రం కోటి సమం జపం, జపం కోటి సమం ధ్యానం, ధ్యానం కోటి సమోలయ. అవి కోటి ఇవి కోటి అవి కోటి చేస్తే ఎంత ఫలితం నీకు? ఒక్క క్షణకాలం ఆ ప్రాణాన్ని అక్కడికి తీసుకువెళ్ళి లయం చేస్తే అంత ఫలితం నువ్వు పొందుతావు సుమా.
కాబట్టి ఈ ప్రాణం అంతటిని అక్కడికి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం ఏదైతే ఉన్నదో అదే ప్రాణాయామం, అదే మహావిద్య, అదే మహాప్రాణ విద్య.
ఇప్పుడు ప్రాణాన్ని నిలపటం అంటే ఇప్పుడు 32 సార్లు అంటే మౌనస్వామి గారు ఒకసారి చెప్పడం విన్నానండి. మౌనస్వామి గారు ఒకసారి చెప్పడం విన్నా నేను. గురువుగారి దగ్గరికి వెళ్ళేవాడిని. అప్పుడు స్వామి ఒకసారి చెప్పారు, ప్రాణాన్ని కుంభించి 32 గాయత్రులు అయ్యే వరకు కూర్చుంటే మంచిది నాన్న అని చెప్పారు.
32
గాయత్రి గాయత్రి మంత్రం అండి, మంత్రం.
గాయత్రి గాయత్రి మంత్రాన్ని 32 సార్లు అయ్యే వరకు.
ఓం భూ సోహ అనేది గాలి కుంభించి
మంత్రములు జపింప మార్గంబులేదురా, బొమల మధ్య దృష్టి పొందపరచి మనమును ధ్వతిసుకు గొనిపోవుటే దారి, యోగ మర్మ మెరుగు యోగి సిద్ధరామ. సప్తలక్ష కోటి మహామంత్రాలు ఉచ్చరించినప్పటికీ నీకు గతి స్థితి ఏది కలగదు. ఉన్నది ఒకటే మంత్రం, అదే ప్రణవాక్షరం. ఆ మంత్రాన్ని అధోముఖంగా గెలించి ఉన్నదాన్ని అంతర్ముఖం చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉన్నదో అదే విద్య. శంకరాచార్యులు వారు నువ్వెన్ని మంత్రాలు చదువుతావురా, భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే, మూడుడిగానే నువ్వు మిగిలిపోతావు సుమా, నువ్వు మూడుడిగానే మిగిలిపోతావు. ఎందుకంటే ఏం లేదు అందులో, దాని అంతరార్థం. అందుకే ఉత్తర గీతలో గ్రంథమభ్యస్య మేధావి జ్ఞాన విజ్ఞాన తత్పర ఫలాలమివ ధాన్యాది త్యజేత్ గ్రంథమశేషతః. నువ్వు విడిచి పక్కన పాడేద్దాన్ని, అందులో ఉన్న సారాన్ని మాత్రం తీసేసుకో. అందులో ఉన్న సారాన్ని తీసుకుని దాన్ని పక్కన పెట్టేయి. లేకపోతే జీవితాంతం చదువుకుంటూ పారాయణ చేసుకుంటావు ఏంటి? భగవద్గీత పారాయణ గ్రంథమా ఆచరణ గ్రంథమా? అందులో ఆచరించమని చెప్పారా, పారాయణ చేయమని చెప్పారా?
ఆచారం ఆచరణ.
చతుర్విధా భజంతే మా జనార్థ కృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ పరతర్షభ. ఒక జ్ఞానికి మాత్రమే నేను అర్థమవుతాను, మిగతా ముగ్గురికి నేను అర్థం కాను. ఎందుకు అర్థం కాను? నన్ను తెలుసుకునే సాధన వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళు చెయ్యట్లేదు. ఆ నాలుగో వాడు చేస్తాడు కాబట్టి వాడు జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగిన వాడికే నేనంటే ఏంటో తెలుస్తుంది. నేనంటే వాడికి తెలిసే కన్నా వాడంటే వాడు ముందు తెలుసుకోగలుగుతాడు. వాడిని వాడు తెలుసుకుంటే నన్ను నేను తెలుసుకున్నట్టే, అంతే. అంతేనా? ఇంకేమైనా ప్రశ్న వేస్తారా?
లేదు.
ఏమైనా అడుగుతారా? అడగరా? నువ్వేమైనా అడుగుతావా? ఇప్పుడు అర్థమై ఉంటుంది నీకు. అర్థమైందా? ఇంకా అర్థం కాలేదా? అర్థమైపోయిందా? Very good. ఓం శ్రీ గురుభ్యో నమః.